చోరీ సినిమా ఇంకా మిగిలే ఉందని రాహుల్ గాంధీ చెప్పిన. నా జీవితంలో మొదటిసారిగా ఇద్దరు చనిపోయిన వ్యక్తులతో కలిసి టీ తాగాను అన్నాడు. ఇది మామూలు దెబ్బ కాదు. నా జీవితంలో మొదటిసారి నరేంద్ర మోడీ ప్రధానిగా ఉన్నప్పుడు, అమిత్ షా హోమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు, సుప్రీంకోర్టు మరియు ఎన్నికల కమిషన్ సమక్షంలో మీరు ఇచ్చినటువంటి లిస్టు ప్రకారంగా చనిపోయిన వ్యక్తులతో కలిసి నేను టీ తాగానని రాహుల్ గాంధీ చెప్తే అంటే అర్థమైంది, బతికున్న వ్యక్తులను చనిపోయినట్టుగా చూపించడానికి ప్రయత్నం చేసిరు, చూపించారు. ఎన్నికల కమిషన్ సుప్రీంకోర్టు ప్రశ్నించింది, మీరు బీహార్ లో 65 లక్షల ఓట్లు ఎందుకు తొలగించారు, ఎవరు తొలగించారు అని అడిగింది. మేము తొలగించినటువంటి ఓటర్లు చనిపోయిన వాళ్ళై, వలస పోయిన వాళ్ళై. మన చిన్నపిల్లలు స్కూల్లో అడిగినప్పుడు ఏమ్రా ఏందో అల్లరి చేస్తున్నావంట, వాని పుస్తకం ఎత్తుకపోయినావంటే అందరు చూసినాక ఏం చేయండి, ఆ పుస్తకం తీసుకొచ్చి పెట్టి నేను ఎత్తుకోలే, ఆడెత్తుకపోయింది, లేకుంటే కిటికీలో పెట్టినా, లేదా ఆ బుక్ పోయి కిటికీ అవతల పడ్డది అని చెప్తారు చిన్నపిల్లలు. అట్లా 65 లక్షల మంది చనిపోయిన వాళ్ళని తొలగించారంట, చనిపోయిన వాళ్ళం అన్నారు. ఆ చనిపోయిన వాళ్ళకి ఇద్దరు లేచి వచ్చారు, లేచి వచ్చి రాహుల్ గాంధీని కలిసిర్రు. ఇంకొక ఆమెది వచ్చింది, నేను 35 ఏళ్ల వయసు, నాకు 34 35 ఏళ్ల వయసు, నన్ను 124 ఏళ్ల వయసు ఉన్నట్టు రాసిర్రు. నేను వయసుగా ఉండగానే బామ్మను, ముసలమ్మను, అవ్వను, తాతవ్వను అయిపోయినటువంటి పరిస్థితికి తీసుకొచ్చి నన్ను ఎన్నికల కమిషన్ అని చెప్పి సుప్రీం కోర్టులో తప్పించుకోవడానికి ఆపసోపాలు పడతా ఉన్నది ఎన్నికల కమిషన్. ఎవరి కోసమే? ఎవరి ఆకలి తీర్చడానికి? ఎన్నికల కమిషన్ ఎవరి కోసం ఏర్పడ్డది? ఎవరి పరువు కోసం పనిచేస్తుంది? ఎవరి సమస్య ఇది? మేము వెబ్సైట్ లో ఏం పెట్టంగానే రాజకీయ పార్టీ నాయకులకు ఇచ్చేసినాం అప్పుడే. అంటే ఏమి ఇచ్చినావు అని అడిగితే మేము ఓటర్ లిస్ట్ ఇచ్చినాం అని చెప్తా ఉన్నాం. ఓటర్ లిస్ట్ ఇస్తే ప్రజలు చూసుకునేది ఎప్పుడు, మిమ్మల్ని అడిగేది ఎప్పుడు, మీరు కరెక్షన్ చేసేది ఎప్పుడు? సుప్రీంకోర్టుకు అయినా సరే, రాహుల్ గాంధీ దేశం మొత్తం మీద పరువు తీసినా సరే, నరేంద్ర మోడీని అధికారంలో ఉంచడానికి ఎన్నికల కమిషన్ చేస్తున్నటువంటి ప్రయత్నం ప్రజల ముందు బొక్కబోర్ల పడుతున్నటువంటి తీరు చూసి ఇలా ముక్కున వేలేసుకుంటున్నటువంటి ప్రజలు. ఎన్నికల కమిషన్ సుప్రీంకోర్టు చెప్తున్నారు, ప్రతిపక్ష నాయకులు అడుగుతా ఉన్నారు, ఈ దేశ ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు, ఎందుకు మీరు డిజిటల్ రీడబుల్ ఫార్మేట్లో ఇవ్వలేకపోతా ఉన్నారు? ఎస్, ఇక్కడే దాగుంది మంత్రం, మొత్తం దొరికిపోతే రేపు నరేంద్ర మోడీ 2047 వరకు ఉండాలనుకున్నాడు, అందుకని నన్ను తీసుకొచ్చి పెట్టిర్రు. మేమందరం కలిసి డ్రామా ఆడితే తప్ప నరేంద్ర మోడీ గెలవలేడు, ఎందుకంటే ఆయన ఏం చేయలేదు. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ ఆనపోస్తుల వెంకటేశం. Welcome to AVM media. Vote చోరీ సినిమా ఇంకా మిగిలే ఉందని రాహుల్ గాంధీ చెప్పినట్టు ఈ ఓట్ చోరీలో భాగంగానే ఇలా రాహుల్ గాంధీ అటు సుప్రీంకోర్టును ఇటు ఎన్నికల కమిషన్ను పరుగులు పెట్టిస్తున్నటువంటి సందర్భం. అయితే రాహుల్ గాంధీ వ్యంగ్యస్త్రాలకు ప్రజలను రాహుల్ గాంధీ మేలుకొల్పుతున్నప్పుడు రాహుల్ గాంధీ అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వకపోతే సమాజంలో ప్రజల దృష్టిలో సుప్రీంకోర్టు ఎన్నికల కమిషన్ చిన్నబోతుంది, చాలా గౌరవం తగ్గించుకోవాల్సి వస్తుంది అన్నటువంటి ఆలోచన మాత్రం రెండింటికి వచ్చింది. అయితే నిన్న ఎన్నికల కమిషన్ సుప్రీంకోర్టు ప్రశ్నించింది, మీరు బీహార్లో 65 లక్షల ఓట్లు ఎందుకు తొలగించారు, ఎవరు తొలగించారని అడిగింది. మీరు బీహార్లో 65 లక్షల ఓట్లు తొలగించారంట కదా, ఎందుకు తొలగించారు, ఎవరివి తొలగించారు అన్నప్పుడు వాళ్ళేం చెప్పారంటే, మేము తొలగించినటువంటి ఓటర్లు చనిపోయిన వాళ్ళవి, వలస పోయిన వాళ్ళవి, ఇంకా వేరే నియోజకవర్గంలో పోయిన వాళ్ళవి అని చెప్పి వాళ్ళు ఆన్సర్ చెప్పారు. అంటే మన చిన్నపిల్లలు స్కూల్లో అడిగినప్పుడు ఏమ్రా ఏందో అల్లరి చేస్తున్నావంట, వాని పుస్తకం ఎత్తుకపోయినావంటే అందరు చూసినాక ఏం చేయండి, ఆ పుస్తకం తీసుకొచ్చి పెట్టి నేను ఎత్తుకోలే, ఆడెత్తుకపోయినా, లేకుంటే కిటికీలో పెట్టినా, లేదా ఆ బుక్ పోయి కిటికీ అవతల పడ్డది అని చెప్తారు చూడు చిన్నపిల్లలు. అట్లా ఎన్నికల్లో ఓటర్లు తొలగించడం కానీ చనిపోయిన వాళ్ళని తొలగించడం, 65 లక్షల మంది చనిపోయిన వాళ్ళని తొలగించారంట. చనిపోయిన వాళ్ళనే కాదు, వలసపోయిన వాళ్ళను, లేదంటే ఈ రాష్ట్రం నుంచి ఈ నియోజకవర్గం నుంచి ఆ నియోజకవర్గానికి మార్పులు చేర్పులు అయిన వాళ్ళు ఎంతమంది ఉంటారా? కొన్ని వేలాలు ఉంటారు అంతే. అట్లా చెప్పారు. అవును మరి ఓకే, అది బాగానే ఉంది. మరి మీరు కంపల్సరీ మీరు తొలగించిన ఓట్లు తొలగించినటువంటి అంశాన్ని ఖచ్చితంగా మీరు వెబ్సైట్లో పెట్టాలి, మీరు వెబ్సైట్లో పెట్టాలని చెప్పారు. ఈ సందర్భం జరుగుతూ ఉంటే రాహుల్ గాంధీ కూడా మధ్యలో కొన్ని అవాకులు చవాకులు, రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి మాటలు కూడా ఒక పరిశాన్ అయిపోతున్నది. ఎవరికి? ఎన్నికల కమిషన్, సుప్రీంకోర్టుకు, ప్రజల్లో, బీజేపీకి, అందరికి పరిశాన్. రాహుల్ గాంధీ వ్యంగ్యంగా ఏమన్నాడంటే, నా జీవితంలో మొదటిసారిగా ఇద్దరు చనిపోయిన వ్యక్తులతో కలిసి నేను కాఫీ తాగాను, నేను టీ తాగాను అన్నాడు. ఇది మామూలు దెబ్బ కాదు. నా జీవితంలో మొదటిసారి నరేంద్ర మోడీ ప్రధానిగా ఉన్నప్పుడు, అమిత్ షా హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు, సుప్రీంకోర్టు మరియు ఎన్నికల కమిషను సమక్షంలో మీరు ఇచ్చినటువంటి లిస్టు ప్రకారంగా చనిపోయిన వ్యక్తులతో కలిసి నేను కాఫీ తాగాను, లేదంటే టీ తాగాను అని రాహుల్ గాంధీ చెప్తే వాళ్ళకి తలకాయ ఏడబెట్టుకోవాలనో అర్థం కాని పరిస్థితి వచ్చింది. అంటే అర్థమైంది, బతికున్న వ్యక్తులను చనిపోయినట్టుగా చూపించడానికి ప్రయత్నం చేసిరు, చూపించారు. అలా ఏమైందా మరి అంటే, మరి మీ ఓటర్ లిస్ట్ 65 లక్షల మందిని ఎవరిని తొలగించారు అంటే చనిపోయిన వాళ్ళం అన్నారు. ఆ చనిపోయిన వాళ్ళకి ఇద్దరు లేచి వచ్చారు, లేచి వచ్చి రాహుల్ గాంధీని కలిసిర్రు. మరి చనిపోయిన వాళ్ళతో కలిసిన అని చెప్పడా? ఇజ్జత్ పోయింది. అందులోకి వెళ్ళి ఇంకో అంటే అందరు ప్రజలు అందరూ అంటే అమాయక ప్రజలు తెలిసి అందరు రారు. ఇంకొక ఆమెది వచ్చింది, నేను 35 ఏళ్ళ వయసు, నాకు 34, 35 ఏళ్ళ వయసు, నన్ను 124 ఏళ్ల వయసు ఉన్నట్టు రాసిర్రు. నేను వయసుగా ఉండగానే బామ్మను, ముసలమ్మను, అవ్వను, తాతవ్వను అయిపోయినటువంటి పరిస్థితికి తీసుకొచ్చి నన్ను ఎన్నికల కమిషన్ అని చెప్పింది. ఇవి ఒక జోక్గా మిగిలిపోయినాయి. అంటే సుప్రీంకోర్టులో తప్పించుకోవడానికి ఆపసోపాలు పడతా ఉన్నది ఎన్నికల కమిషన్. ఎవరి కోసమే? ఎవరి ఆకలి తీర్చడానికి ఆపసోపాలు పడుతుంది ఎన్నికల కమిషన్? ఎన్నికల కమిషన్ ఎవరి కోసం ఏర్పడ్డది? ఎవరి పరువు కోసం పనిచేస్తుంది? ఎవరి సమస్య ఇది? ఎవరి అభివృద్ధి? ఎన్నికల కమిషను ఆపసోపాల పడుతుంది చెప్పనికి. మేము చనిపోయిన వాళ్ళని తీసినాం, మేము వరుస పోయిన వాళ్ళని తీసినాం, మేము నియోజకవర్గాలు మారిన వాళ్ళని తీసినాం అంటే ఏమిటో చాలు నో, మీరు మొత్తం ఎవరెవరు తొలగించిన మొత్తం వెబ్సైట్లో పెట్టేసి అని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చేసింది. ఆర్డర్ ఇచ్చేస్తే ఇక ఇచ్చేయంటే మరి వాళ్ళకి ఇవ్వాలి కదా, ఇచ్చేయాలంటే లేదు సో వాళ్ళకు ఇవ్వాలి అంటే మేము వెబ్సైట్లో ఏం పెట్టాం కానీ రాజకీయ పార్టీ నాయకులకు ఇచ్చేసినాం అప్పుడే. అంటే ఏమి ఇచ్చినావు అని అడిగితే మేము ఓటర్ లిస్ట్ ఇచ్చినాం అని చెప్తా ఉన్నారు. ఓటర్ లిస్ట్ ఇస్తే ప్రజలు చూసుకునేది ఎప్పుడు, మిమ్మల్ని అడిగేది ఎప్పుడు, మీరు కరెక్షన్ చేసేది ఎప్పుడు? ఓటర్ లిస్టు మేము రాజకీయ పార్టీలకు అప్పుడే ఇచ్చినామని ఓటర్ లిస్ట్ ఇస్తామన్నట్టు ఒప్పుకున్నది సుప్రీంకోర్టు ముందర. అంటే సుప్రీంకోర్టుకు పోయినా సరే, rahulgandhi దేశం మొత్తం మీద పరువు తీసినా సరే, కానీ నరేంద్ర మోడీని అధికారంలో ఉంచడానికి ఎన్నికల కమిషన్ చేస్తున్నటువంటి ప్రయత్నం ప్రజల ముందు బొక్కబోర్ల పడుతున్నటువంటి తీరు చూసి ఇలా ముక్కున వేలేసుకుంటున్నటువంటి ప్రజలు. వీళ్ళు ఏం చెప్తారంటే ఆర్త అంటే ఆపసోపాలు పడుకుంటే ఎట్లా చేయాలి అబ్బా ఏం చేయాలనుకుంటే ఇచ్చినాం మేము. అరే మాకు వద్దురా బాబు, మీ ప్రింటింగ్, మీ ఓటర్ లిస్టు ప్రింటింగ్ వల్ల మాకొద్దు, పేపర్లలో మాకొద్దు, డిజిటల్లో రీడేబుల్ ఫార్మేట్లో ఇవ్వండి అని చెప్పి కుర్రో మొర్రో అని చెప్పి మొత్తుకున్నా మీరు మళ్ళీ అదే పేపర్లు ఇస్తున్నారు. సుప్రీంకోర్టు ముందర కూడా ఈ ఎన్నికల కమిషన్ ఇదే నాటకాలు ఆడుతా ఉంది అంటే ఇంకా దీనికి మించిన దౌర్భాగ్యం ఏందో మీరే చెప్పాలి. ఎట్లా మాట్లాడతారు మరి, ఏం కథ? అదే ఇచ్చినామని అంటే సుప్రీంకోర్టు ముందర కూడా ఎన్నికల కమిషన్ అంటే నువ్వు కొట్టినట్టు చేయి నేను ఏడిచినట్టు చేస్తా, నువ్వు కొట్టినట్టు చేయి నేను వేసినట్టు చేస్తా అన్నట్టే అనిపిస్తూ ఉంది. ప్రింటింగ్ నేనేమంటాను అంటే అదొకటే మేము ఇచ్చామని చెప్పింది, అది ప్రింటింగ్లో మరి ఎట్లా ఇచ్చారు ఏం కథ అని వాళ్ళకే చెప్పాలి. మిషన్ రీడింగ్ ఫార్మాట్లో ఇవ్వకపోతే, ఈ ఫార్మేట్లో ఇవ్వకపోతే మాత్రం అది పూర్తిగా వేస్టే అని చెప్పి మనకు వెరీ క్లియర్గా అర్థమైపోయింది. ఇక రెండో విషయం మనం ఒకసారి చూస్తే 65 లక్షల ఓట్లల్లో మీరు గనక తొలగించిన ఓట్లను ప్రింటింగ్ రూపకంగా ఇస్తే ఎవరు గుర్తించలేరు. డిజిటల్ ఫార్మేట్లో కనుక మీరు ఇస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఒక యూనివర్సిటీ ఉంటుంది. ఒక యూనివర్సిటీలో అడ్మిషన్ కొట్టాలంటే ఆ యూనివర్సిటీ స్టేట్ మొత్తం అన్ని కాలేజీలో ఉంటుంది. ఒక admission hall ticket number enter అయితే అది ఏ కాలేజీలో ఉందో చూపిస్తుంది. అడ్మిషన్ ఉందా లేదా, ఏ ఇయర్లో జాయిన్ అయ్యిండు, ఎన్ని సబ్జెక్టులు పాస్ అయ్యిండు మొత్తం చూపిస్తుంది. ఒక ఫోన్ నెంబర్ కలిపితే చక్కన పోతుంది. ఎందుకు ఆన్లైన్లో డిజిటల్ ఫార్మేట్లో ఉంటాయి. ఆ డిజిటల్ ఫార్మేట్లో ఇస్తే ఇప్పుడు అందరు ఇప్పుడు ఓటర్ లిస్ట్లో అందరూ కూడా ఆన్లైన్లో కొట్టి చూస్తారు, కొట్టి చూడగానే బయటపడుతుంది. దొరికిపోతే మా ఇజ్జత పోతుంది కాబట్టి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చిన్నికి చిన్నికి గాలి వాళ్ళైతే దేశం మొత్తం తిరగబడతారు, ప్రజలు హుషారైతే ఎగబడతారు, అప్పుడు పరిశాన్ అయ్యేటువంటి అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ఎన్నికల కమిషన్ను అయితే మొట్టమొదటిసారిగా ఎన్నికల కమిషన్ మీద సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తొలగించి పార్లమెంట్లో ఒక జీవో తీసుకొచ్చి పార్లమెంట్లో ఒక చట్టం తయారు చేసి ఇంతకు మొదలు ఎన్నికల కమిషన్ ఎవరెవరు ఎన్నుకునేదంటే అటు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఇటు ప్రతిపక్ష నాయకుడు, ఇటు ప్రధానమంత్రి, ముగ్గురు కలిసి ఓట్లు వేసేది. ఏ రెండు ఓట్లు ఎక్కడ వస్తే అక్కడ విన్ను. ఇప్పుడు అట్లా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని పక్కన పెట్టి వీళ్ళ మంత్రివర్గంలో ఒకరిని తీసుకున్నారు. rahulgandhi ఒకరు ఓటు వేస్తే వాళ్ళిద్దరు ఒకటి వేస్తే విన్ వాళ్ళే అవుతున్నారు. ఎన్నికల కమిషన్ వాళ్ళకి నచ్చిన వాళ్ళని పెట్టుకున్నారు. కాబట్టి నరేంద్ర మోడీని కాపాడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరు ఏం చెప్పినా అయితే అప్పుడు మనం ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, వెబ్సైట్లో పెట్టమని సుప్రీంకోర్టు ఆదేశాలు అయితే జారీ చేసింది, వెబ్సైట్లో పెట్టమని. కానీ ఈ వెబ్సైట్లో పెట్టినంత మాత్రాన ఏం తెలుస్తుంది? ఇప్పుడు 65 లక్షల ఓట్లను మీరు తొలగించారు. మరి తొలగించిన లిస్టు ప్రజలకు ఇవ్వాలి అంటే మేము ప్రింటింగ్ ఇచ్చినామని చెప్పింది. ప్రింటింగ్ కాదు, మీరు వెబ్సైట్లో పెట్టరని చెప్పింది. సరే, వెబ్సైట్లో చెప్తే కూడా కొంతవరకే న్యాయం అంటే వెబ్సైట్లో పెడితే కూడా పూర్తిగా న్యాయం జరగదు. పూర్తిగా అంటే వెబ్సైట్లో పెట్టారనుకో కొట్టి చూసుకోనికే తెలుస్తుంది. కానీ ఎన్ని దొంగ ఓట్లు ఉన్నాయి, ఎక్కడున్నాయి, ఏ దేశంలో ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ రాష్ట్రాలు ఉన్నాయి, ఏ ఏ నియోజకవర్గం తెలియదు. అది తెలియదు కాబట్టి డిజిటల్ ఫార్మేట్లో మాత్రం ఇవ్వడానికి సుప్రీంకోర్టు ముందు కూడా ఎన్నికల కమిషన్ ఆపసోపాలు పడతా ఉన్నది. ఎందుకంత బాధపడతా ఉంది ఎన్నికల కమిషను? సుప్రీంకోర్టు చెప్తున్నారు, ప్రతిపక్ష నాయకులు అడుగుతా ఉన్నారు, ఈ దేశ ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు, ఎందుకు మీరు ఎన్నిక రీడబుల్ ఫార్మేట్లో, డిజిటల్ రీడబుల్ ఫార్మేట్లో ఇవ్వలేకపోతా ఉన్నారు? ఎస్, ఇక్కడే దాగుంది మంత్రం, మొత్తం దొరికిపోతే రేపు నరేంద్ర మోడీ 2047 వరకు ఉండాలనుకున్నాడు, అందుకని నన్ను తీసుకొచ్చి పెట్టిర్రు. మేమందరం కలిసి డ్రామా ఆడితే తప్ప నరేంద్ర మోడీ గెలవలేడు, ఎందుకంటే ఆయన ఏం చేయలేదు. ఏం చేయనప్పుడు పరిస్థితి ఎట్లుంటుంది అంటే చాలా ఘోరంగా ఉంటుంది. కాబట్టి ఇక ఓటమి తప్ప ఇంకేం లేదు ఇవన్నీ అన్నట్టు వాళ్ళకి అర్థమైపోయింది. మొత్తం మీద అదొక్కటే కాదు, చాలా కథలు చాలా కథలు పడ్డాయి. అసలు నితీష్ కుమార్ లాలూ ప్రసాద్ యాదవ్ బీహార్లో, లాలూ ప్రసాద్ యాదవ్ సమోసా మే ఆలు రహనే తక్ బీహార్ మే ఆలు లాలూ ప్రసాద్ రహేగా అని చెప్పి ఆయన అన్నాడు. లాలూ ప్రసాద్ యాదవ్ పార్లమెంట్లో మాట్లాడుతుంటే ఆయన శిలోక్తులు, ఆయన మాటలు విని అప్పుడు ఇప్పుడు సోనియా గాంధీ గారు, సుష్మా స్వరాజ్ గారు, వాజ్పేయి గారు, ఇలా ఎల్కే అద్వానీ గారు, ఎంత అద్భుతమైన పార్లమెంట్ దేశం కోసం జరిచేది అప్పుడు. ఇప్పుడు వాయాబో శత్రువులు మన పాకిస్తాన్లో ఇండియాలో కూడా ఉండరు అట్లా, అంత డేంజర్గా తయారు చేసి నరేంద్ర మోడీ. ఇలా అయితే లాలూ ప్రసాద్ యాదవ్ ఓట్లు కూడా నియోజకవర్గంలో ఓట్లు 15.5% తొలగించారట. నితీష్ కుమార్ కూడా తెలిసిపోయింది. నితీష్ కుమార్ ఎవరికి? నరేంద్ర మోడీ మిత్రపక్షమే. నితీష్ కుమార్ నియోజకవర్గంలో 5% ఓట్లు, 5.5% ఓట్లు తొలగించారు. నితీష్ కుమార్ కూడా అర్థమైంది నరేంద్ర మోడీ ప్రమాదకారి అని చెప్పి. మొత్తం మీద డిజిటల్ ఫార్మేట్లో కనుక వీళ్ళు ఓటర్ లిస్టు పెట్టకపోతే పెద్ద ఎత్తున కుంభకోణం దాగి ఉంది అనేది ఈ సమాజానికి, అందరికీ తెలిసేటువంటి అవకాశం ఉంది. దాని తర్వాత తదనుగుణంగా ఏం జరుగుతుందో మీకే తెలవాలి. మొత్తం మీద సుప్రీంకోర్టు ముందల కూడా కుప్పిగంతులేయనికి ప్రయత్నం చేసింది, లేదంటే తప్పించుకోనికి ప్రయత్నం చేసింది ఎన్నికల కమిషన్. ఇక కూడా అంటే rahulgandhi పరువు తీసినా, సుప్రీంకోర్టు ప్రశ్నించినా తన విధానంలో నరేంద్ర మోడీకి ఇచ్చిన మాటలు ఎక్కడ కూడా వెనక్కి తగ్గేటువంటి పరిస్థితి లేదన్నట్టుగా చెప్పింది. ప్రజలే చూసుకుంటారు వాస్తవమైన పరిస్థితి ఏందో. చూస్తూనే ఉండండి AVM MEDIA. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపించేదిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you so much.